పద్నాలుగు సంవత్సరాల బాలిక, ఒక అందమైన స్త్రీని చూశాను నేను. ఆ అందమైన స్త్రీ నాకు ఒక సందేశాన్ని అందించారు. ఆమె ఒక ప్రత్యేకమైనటువంటి అద్భుతాన్ని చేశారు అని ఒక బాలిక, చదువు సంధ్యలు పెద్దగా లేనటువంటి బాలిక, బైబిల్ గురించి ఎలాంటి జ్ఞానము లేనటువంటి ఒక బాలిక ఆనాడు ఉన్నటువంటి గురువులకి బిషప్పులకి చెబితే వారు నమ్మలేదు. దాని మీద ఎన్నో పరిశోధనలు శాస్త్రీయంగా జరిగాయి. థియలాజికల్గా ఇక్కడ జరిగినటువంటి అంశాలేమిటి అనేది పరిశీలించి తుదకు అది ఒక మహా అద్భుతము అని తేల్చారు. దేవుని నుంచి వచ్చినటువంటి ఒక సందేశము, దేవుని తల్లి ఇచ్చినటువంటి ఒక దర్శనము అని నిర్ధారించారు. అనేక మంది ప్రొటెస్టెంట్లు అక్కడ కథోలికులుగా మారారు. అక్కడ పరిశోధనలు చేయడానికి వచ్చినటువంటి ఎథీస్ట్ డాక్టర్లు, అనగా దేవుడే లేడు అని నమ్మేటువంటి ఎథీస్ట్ డాక్టర్లు కథోలికులుగా మారిపోయినటువంటి సంఘటనలను చూపించినటువంటి ప్రాంతమే లూర్దుస్. మరి ఈ లూర్దుస్ కథ ఏమిటి, ఎప్పుడు మొదలైంది, ఎలా మొదలైంది, దీని వెనుక జరిగినటువంటి సంఘటనలు ఏమిటి అనేటువంటి అంశాల గురించి లోతుగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. కోట్లాది మందిని ఆకర్షిస్తున్నటువంటి ఈ పుణ్యక్షేత్రం యొక్క వివరాలను, ఆనాటి కథను తెలుసుకుందాం. జాగ్రత్తగా గమనిస్తే పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో కథోలికులకి ఒక పెద్ద అద్భుతం లాంటిది, ప్రపంచవ్యాప్తంగా ఒక కుదుపు లాంటిది వచ్చింది అని చెప్పొచ్చు. అదే దేవుని తల్లి అయినటువంటి మరియమ్మ ఇచ్చినటువంటి దర్శనం. ఇది ఎక్కడ జరిగింది అని అంటే ఫ్రాన్స్లోని లూర్దుస్ అనేటువంటి ఒక చిన్న టౌన్. ఆ రోజుల్లో పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో అది చాలా ఒక చిన్న టౌను. దాని దగ్గర ఉన్నటువంటి ప్రజలకే తప్ప బయటి ప్రాంతానికి పెద్దగా తెలియనటువంటి ప్రాంతం అది. కానీ ఈరోజు చూసినట్లయితే మన గుణదలలో లూర్దు మాత అని పిలుస్తూ ఉంటాము. అనేక మంది లూర్దు అనేటువంటి పేరు పెట్టుకొని ఉంటారు. లూర్దయ్య అని, లూర్దమ్మ అని, లూర్దు అని. సో అసలు ఈ లూర్దు అనేది మొదలైందే అక్కడి నుంచి అనేటువంటి విషయం మీలో ఎంతమందికి తెలుసు? ఇకపోతే పద్నాలుగు ఏళ్ళు ఉన్నటువంటి ఒక బాలిక, పెద్దగా చదువులు లేవు, చర్చిలో ఏదో జపాలు నేర్చుకోవడం తప్ప థియలాజికల్గా ఎలాంటి నాలెడ్జ్ లేదు. అయినప్పటికీ ఆమెకి ఒక స్త్రీ దర్శనమిచ్చారు. అది జరగడానికి ముందు ఈ లూర్దుస్ అనేటువంటి టౌన్కి దగ్గరలోనే ఒక చిన్న మరియ తల్లి గ్రోటో ఉండేది. అదంతా పాడుబడి శిథిలమైపోయి అసలు అక్కడికి ఎవరు వెళ్ళేవాళ్ళు కాదు. అక్కడంతా పందులు పెరుగుతూ ఉండేవి.
చుట్టూ పిచ్చి చెట్లు లాంటివన్నీ కూడా పెరుగుతూ ఉండేవి. అలాంటి ప్రాంతానికి కట్టెలు ఏరుకొచ్చుకుందాము, కట్టె పుల్లలు ఏరుకొద్దాము ఇంట్లోకి అని చెప్పి బెర్నెదత్ అనేటువంటి ఒక బాలిక, పద్నాలుగేళ్ల బాలిక అక్కడికి వెళ్ళారు. వెళితే అక్కడ ఏం జరిగింది అని అంటే ఒక పెద్ద గాలి వచ్చింది. ఆ గాలికి చెట్లేమి ఊగట్లేదు. ఎదురుగా చూస్తే ఒక చిన్న కొండ లాంటిది ఉంది. ఆ కొండకు ఒక చిన్న గుహ ఉంది. ఆ గుహ దగ్గర మెరుస్తూ ఉన్నటువంటి లేదా ప్రకాశవంతంగా వెలుగుతూ ఉన్నటువంటి ఒక కాంతి ఆ బెర్నెదత్ గారికి కనిపించారు. ఆ కాంతిలో నుంచి దేవుని తల్లి అయినటువంటి మరియ తల్లి ఆమెకు దర్శనమిచ్చారు. తెల్లని వస్త్రాలను వేసుకొని నడుముకి ఒక బ్లూ కలర్ నీలిరంగు వస్త్రాన్ని చుట్టుకున్నటువంటి ఒక స్త్రీ ఈ బెర్నెదత్తుకు కనిపించారు. బెర్నెదత్తు పెద్దగా భయపడలేదు, కానీ చిన్నగా పితాపుత్ర వేసుకోవడానికి ట్రై చేశారు. సరే, ఇంకా వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. నువ్వెవరు అని చెప్పి బెర్నెదత్ అడగడం, ఆ విధంగా వాళ్ళ మధ్య సంభాషణ మొదలైంది. ఆ రోజున మొదలైనటువంటి దర్శనం అనగా పద్దెనిమిది వందల యాభై ఎనిమిది ఫిబ్రవరి పదకొండవ తేదీన మొదలైనటువంటి దర్శనము జూలై పదహారు వరకు కొనసాగాయి. మొత్తం పద్దెనిమిది సార్లు మరియ తల్లి అక్కడ ఆమెకు దర్శనమిచ్చారు. అందులో ప్రత్యేకంగా రెండు దర్శనాలు హైలైట్. ఫిబ్రవరి ఇరవై ఐదున ఇచ్చినటువంటి దర్శనంలో ఆ గ్రోటో దగ్గరగా మరియ తల్లి స్వరూపం ఉన్నటువంటి ఆ చిన్న కొండ దగ్గర మరియ తల్లి ఆమెకు చెప్పారు, బెర్నెదత్కి ఒక చిన్న గుంతలాగా తవ్వమనంటే ఆమె చేత్తో తవ్వుతూ ఉండగానే అక్కడి నుంచి ఒక నీటి ఊట బయటకు రావడం, ఆ నీటి ఊటకి దగ్గరకు వెళ్ళి ఆ నీటిని నీటితో కడుక్కున్నటువంటి వ్యక్తులు అనేక మంది బాగుపడటం, అక్కడ అద్భుతాలు జరగడం జరిగింది. అది మొదటి ముఖ్యమైనది. ఇక రెండవదిగా మార్చి ఇరవై ఐదవ తేదీన నేను నిష్కలంక మాతను అని మరియ తల్లి ఆ బెర్నెదత్ గారికి చెప్పారు. నిష్కలంక మాత అనంటే నిష్కలంకము, కలంకము అనంటే మచ్చ లేదా పాపము, నిష్కలంకము అనంటే పాపము లేకుండా జన్మించినటువంటి రాజ్ఞి. అందుకనే మరియమ్మను మనము నిర్మల మాత అని పిలుస్తాం. అంటే మలము లేనటువంటి, తప్పు లేనటువంటి, పాపం లేనటువంటి మాత నిర్మల మాత, నిష్కలంక మాత, అమలోద్భవి మాత అనగా అమల ఉద్భవము, ఉద్భవము అంటే పుట్టడము, అమలము అంటే తప్పు లేకుండా, పాపం లేకుండా. సో మరియ తల్లి పాపం లేకుండా పుట్టారు అనేటువంటి అంశం మీద నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. అది కామెంట్ బాక్స్లోనూ ఉంటుంది, డిస్క్రిప్షన్లోనూ ఉంటుంది, అలాగే వీడియో చివర కూడా దాని లింక్ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు దాన్ని కూడా దీని తర్వాత చూడాల్సిందిగా కోరుతున్నా. ఎందుకంటే కొంతమందికి డౌట్ వస్తుంది, ప్రపంచంలో అందరూ పాపంతోనే పుడతారు కదా, మరియ తల్లి పాపం లేకుండా ఎలా పుట్టారు అని కొంతమంది ప్రశ్నలు వేస్తూ ఉంటారు. సో దానికి సమాధానం అక్కడ ఇచ్చాను. సో ఈ విధంగా మరియ తల్లి అక్కడ బెర్నెదెత్ గారికి దర్శనం ఇవ్వడము అనేది కేవలం ఒక్క బెర్నెదెత్ మారి గారిని మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది జీవితాలను మార్చింది అని చెప్పొచ్చు. ఇది పంతొమ్మిదో పంతొమ్మిదవ శతాబ్దంలో జరిగింది, పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం. అది ఫ్రాన్స్లో చాలా శరవేగంగా పరిస్థితులు మారుతున్నటువంటి కాలం అది. అప్పట్లో విశ్వాసం మీద దాడులు జరిగేవి, చర్చిల మీద దాడులు జరిగేది, అపనమ్మకం బాగా పెరిగిపోతూ ఉండేది, వస్తువాదం మీద అభివృద్ధి సాగుతూ ఉన్నటువంటి రోజులవి, దేవుణ్ణి మర్చిపోయి నాకు నేనే సర్వస్వం అని పెరుగుతూ ఉన్నటువంటి రోజులవి, ప్ర ప్రజలందరూ కూడా అద్భుతాలను మర్చిపోయినటువంటి రోజులవి. ఆ సమయంలో మరియ తల్లి అక్కడ దర్శనం ఇవ్వడం చూస్తున్నాం. ఈ దర్శనానికి కరెక్ట్గా నాలుగేళ్ల ముందే అనగా పద్దెనిమిది వందల యాభై నాలుగులో తొమ్మిదవ పయస్ గారే మరియ తల్లి గురించి ఒక డాగ్మాను ప్రచురించారు. అనగా పోపు గారు ప్రకటించే ప్రకటించేటువంటి ఒక విశ్వాస సత్యం. దాన్ని ఏమని ప్రకటించారనంటే మరియ తల్లి నిష్కలంక మాత అని. మరియ తల్లి ఏదైతే ఆ దర్శనంలో చెప్పారో దాన్నే పోపు గారు నాలుగేళ్ల క్రితమే దాన్ని అప్పటికే ప్రకటించి ఉన్నారు. అది పూర్తిగా ఇంకా కంప్లీట్గా సమాజంలోకి వెళ్ళలేదు ఇంకా. అయినప్పటికీ ఆ దర్శనం మాత్రం పద్నాలుగేళ్ల బాలిక, చదువు చదువు పెద్దగా రానటువంటి, థియాలజీ గురించి తెలియనటువంటి బాలిక ఆ అంశం గురించి మాట్లాడడం, ప్రత్యేకంగా మరియ తల్లి ఆమెకి ఏం చెప్పారో ఆ అంశాలన్నింటి గురించి ఆ బెర్నెదెత్ అనేటువంటి ఆ బాలిక మాట్లాడటం చూసి దాన్ని ఒక పెద్ద అద్భుతంగా కొనియాడటం మాత్రమే కాదు, ఇది దేవుడి నుంచి వచ్చినటువంటి గుర్తు అని చెప్పి కూడా ఆనాటి కథోలిక శ్రీసభ భావించినట్లుగా చూస్తూ ఉన్నాము. అయితే ఈ ఈ అద్భుతంలో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తులు ఎవరు అనేది ఒకసారి పరిశీలిద్దాము. మరియ తల్లి బెర్నెదెత్ గారికి దర్శనమిచ్చారు. సో ఆబ్వియస్లీ మరియ తల్లి ఉన్నారు. మరియ తల్లి అని అంటే మనందరికీ తెలుసు, ఈమా హా అదోన్ అనగా దేవుని యొక్క తల్లి అయినటువంటి మరియ తల్లి దర్శనమిచ్చారు. అలాగని మరియ తల్లి దర్శనమిచ్చారు కాబట్టి మరియమ్మను పూజించండి అని కాదు, దేవుని సందేశాన్ని ప్రజలకు తీసుకుని రావడానికి మరియ తల్లి దర్శనమిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు మరణించడానికి ముందు ఏ విధంగా అయితే మోషే ఏలియాలు వచ్చి యేసుక్రీస్తుతో మాట్లాడారో ఆ విధంగా దేవుని అనుమతి మీద మరియ తల్లి ఇక్కడికి వచ్చి దేవుని యొక్క సందేశాలను అందిస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాము. సో మరియ తల్లి అక్కడ దర్శనమిచ్చారు. ఆమె దర్శనమిచ్చింది పద్నాలుగేళ్ల బెర్నెదెత్ అనేటువంటి ఒక బాలికకి. ఆ బాలిక జీవితం ఎంత గొప్పగా మారింది అని అంటే, ఆమె ఆ తరువాత ఆ దర్శనం తరువాత ఒక నన్నుగా వెళ్ళిపోయారు. తన జీవితాన్ని ఒక నన్నుగా దేవునికి సమర్పించాలి, ఒక సిస్టర్గా మారాలి నేను అని ఆమె తన యొక్క జీవితాన్ని త్యాగం చేసినట్లుగా చూస్తున్నాం. ముప్పై ఐదు సంవత్సరాల వయసులోనే ఆమె మరణించారు. అంటే పంతొమ్మిదవ శతాబ్దం నాటికే, ఎండింగ్ నాటికే ఆమె మరణించారు. అయినప్పటికీ ఈ రోజుకి దాదాపు వందేళ్ళు దాటిపోయింది. ఈ రోజుకి బెర్నెదెత్ గారి యొక్క శరీరం కుళ్ళిపోలేదు ఇంకా.
సో అంత గొప్పగా దేవుడు ఆమె యొక్క శరీరాన్ని మనకు ఒక సాక్ష్యంగా ఇక్కడ చూపిస్తూ ఉన్నారు. ఆ తర్వాత అక్కడ ఒక దేవాలయాన్ని కట్టాలని, తన కుమారుడికి అక్కడ పూజలు జరగాలి అని మరియ తల్లి బెర్నెదెత్ గారికి చెప్పారు. బెర్నెదెత్ వెళ్ళి అక్కడ స్థానిక గురువుకి చెప్పారు. స్థానిక గురువు నమ్మలేదు. ఆ తర్వాత స్థానిక పీఠాధిపతి దగ్గరికి తీసుకెళ్లారు. అక్కడ స్థానిక పీఠాధిపతి వెంటనే నమ్మలేదు. ఆ తర్వాత అక్కడ ప్రభుత్వం ఉంది ఆల్రెడీ. ఆ ప్రభుత్వం అయితే అసలు దీన్ని పూర్తిగా అణచివేయడానికి ట్రై చేసింది. ప్రజలందరూ వస్తున్నారు, స్వస్థతలు పొందుతున్నారు. ఆ స్వస్థతలు పొందుతూ ఉంటే ఆ ప్రభుత్వం ఏం చేసిందంటే ఇవన్నీ అబద్ధాలు అని కొట్టిపాడేయడం మొదలుపెట్టింది. కానీ బెర్నెదెత్ గారు మాత్రం ఒక్క మాట కూడా మార్చలేదు. ఒక బాలికగా ఉన్నటువంటి ఆమె ఒక నన్గా మారారు. ముప్పై ఐదేళ్ల వయసులోనే మరణించారు. ఈనాటికి ఆమె శరీరం కుళ్ళిపోలేదు. సో ఆ సాక్ష్యాలన్నింటినీ చూసినటువంటి ఆనాటి బిషప్లు వెంటనే ఒక ప్రత్యేకమైనటువంటి బ్యూరో ఏర్పాటు చేశారు. దాని గురించి మాట్లాడదాము. మరియ తల్లి అసలు ఎందుకు దర్శనమిచ్చారు అని గమనించినట్లయితే ఆమె దర్శనాలన్నింటిలోనూ, లూర్దు మాత దర్శనం సహా అనేక దర్శనాల్లోనూ ఆమె చెప్పినటువంటి అంశాలు ప్రత్యేకంగా నాలుగు ఉన్నాయి. మొట్టమొదటగా ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయాలి, అందున ప్రత్యేకించి పాపాత్ముల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయాలి. ఎందుకనంటే వారు మారు మనస్సు పొందవలసి ఉంది. యేసుక్రీస్తు శిలువ మీద నుంచి ఏ విధంగా అయితే చుట్టూ ఉన్నటువంటి పాపాత్ముల కొరకు, తనను చంపాలని చూసినటువంటి వ్యక్తుల కొరకు ఎలాగైతే ప్రార్థన చేశాడో, అలాగే మనమందరము కూడా పాపాత్ముల కొరకు ప్రత్యేకంగా ప్రార్థనలు చేయాలి అని మరియ తల్లి కోరారు. ఆ తర్వాత రెండవదిగా గమనించినట్లయితే పశ్చాత్తాపం చెందాలి అని ఆమె పదే పదే కోరడం మనం చూస్తూ ఉన్నాము. ఇవి యేసుక్రీస్తు కావచ్చు, అపోస్తులు కావచ్చు, వాళ్ళందరూ చెప్పినటువంటి సందేశం ఒకటే, హృదయ పరివర్తన చెందండి, పశ్చాత్తాపం చెంది దేవుని వద్దకు వెళ్ళి మన పాపాలను ఒప్పుకోవాలని దేవుడు పదే పదే అపోస్తుల ద్వారా కోరడం చూస్తూ ఉన్నాం. అలాగే మరియ తల్లి దర్శనం ద్వారా కూడా ఇదే కోరుతూ ఉన్నారు. ఇక ఆ తర్వాత గమనించినట్లయితే ప్రత్యేకంగా జపమాలను ప్రార్థించాలని అడిగారు. ఎందుకనంటే జపమాల అనేది ఆమె యొక్క మధ్యవర్తిత్వ ప్రార్థన అక్కడ అందుతూ ఉంది మనకి. మనం చేసినటువంటి తప్పులు కావచ్చు, మనము ఏవైతే అద్భుతాలు దేవుని నుంచి కోరుకుంటున్నామో అలాంటి వాటికి మనం ఒక ఫాదర్ కావచ్చు, పాస్టర్ కావచ్చు, వాళ్ళ యొక్క సహకారం అడుగుతాం. మాకు ఈ అద్భుతం అవసరం, మీరు ప్రార్థన చేయండి అని అడుగుతాము. లేదా నేను ఇలాంటి పాపంలో ఇరుక్కొని పోయి ఉన్నాను, నేను బయటికి రావాలని మీరు నా కొరకు ప్రార్థించండి అని గురువులను అడుగుతూ ఉంటాము, పాస్టర్లను అడుగుతూ ఉంటాము. అలాగే తల్లిగా మన యొక్క బాధ్యతను ఆమె తప్పకుండా అర్థం చేసుకుంటారు కనుక ఆమె యొక్క ప్రార్థన అనేది మరింత శక్తివంతమైనది. ఎందుకనంటే ఆమె ఈనాడు పరలోకంలో ఉన్నారు. దానికి యోహాను గారే సాక్ష్యమిస్తూ దర్శన గ్రంథము లేదా ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం ఒకటో వచనంలోనే మనం చూస్తున్నాము, ఆమె పరలోకంలో ఉన్నారు గనుక దేవుని దగ్గర ఉండి ఆమె మన యొక్క పిటిషన్స్ అన్నీ కూడా దేవునికి చెబుతూ ఉంటారనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. ఇకపోతే నాలుగవదిగా దేవునిలో విశ్వాసం ఉన్నట్లయితే తప్పకుండా ఆమె ద్వారా అద్భుతాలు జరుగుతాయి అని చెప్పి ఆమె నిరూపించారు. లక్షలాది అద్భుతాలు ఈనాడు ప్రపంచవ్యాప్తంగా మరియ తల్లి యొక్క పుణ్యక్షేత్రాల వద్ద జరుగుతూ ఉండడం మనం చూస్తూ ఉన్నాం. అవన్నీ కూడా ఆమె యొక్క మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా దేవుడు వసుగుతూ ఉన్నటువంటి అద్భుతాలు. కనుక మరియ తల్లి ద్వారా అద్భుతాన్ని పొందడానికి ఏమాత్రం వెనుకడుగు వేయవద్దు. ఇక చూసినట్లయితే ఈ లూర్దు మాత దగ్గర జరిగినటువంటి అద్భుతాల్లో అనేక సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేశారు. ఎందుకనంటే పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో ఈ దర్శనం జరిగింది. ఆ తర్వాత అనేక మంది, ఒక రకంగా చెప్పాలనంటే వేలాది మంది వచ్చి మాకు స్వస్థత జరిగింది, స్వస్థత జరిగింది అని చెబుతూ ఉన్నారు. సో వాటిలో నిజ నిర్ధారణ చేసేందుకు ఆనాటి పోపు గారు అక్కడ లోకల్గా ఉన్నటువంటి బిషప్ గారితో సంప్రదించి ఒక ప్రత్యేకంగా కౌన్సిల్ని ఏర్పాటు చేశారు, లేదా బ్యూరో అనే దాన్ని ఏర్పాటు చేశారు. మెడికల్ బ్యూరో అని పిలిచారు. స్పెసిఫిక్గా చెప్పాలంటే LourdesMedicalBureau అనే దాన్ని ఏర్పాటు చేశారు. అందులో Christian doctors, non Christian doctors plus atheist doctors, వీళ్ళ ముగ్గురిని అందులో భాగం చేశారు. అందులో అద్భుతము అని నిరూపించడానికి ఒక క్రైటీరియా పెట్టారు, మూడు క్రైటీరియాస్ పెట్టారు. అందులో మొట్టమొదటి మొట్టమొదటి అంశం ఏమిటి అని అంటే ప్రతి దానికి మెడికల్ రిపోర్ట్ ఉండాలి. అంటే సృజన అనేటువంటి నేను ఈరోజు నాకు ఈ అద్భుతం జరిగింది అని అంటే అది దానికంటూ ఇంతకుముందు మనం టెస్ట్ చేయించుకున్నటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటారో ఆ విధంగా ప్రతి దానికి కూడా ఖచ్చితంగా మెడికల్ రికార్డ్స్ అనేవి ఉండాలి. ఆ తర్వాత రెండవది, అద్భుతము అనేది అప్పటికప్పుడు జరిగి ఉండాలి, ఇన్స్టంట్గా జరిగి ఉండాలి. అంటే ఈరోజు నేను అక్కడికి వెళ్ళేటప్పుడు నాకు ఆ రోగం కానీ అది ఉంది సమస్య, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత లూర్దుస్ అనేటువంటి ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఇన్స్టంట్గా వారి వారి యొక్క శరీరంలో అద్భుతం జరిగినట్లుగా తదనంతరం డాక్టర్లు నిరూపించాలి, దానికి సంబంధించినటువంటి పత్రాలు కూడా ఉండాలి అని చెప్పారు. ఆ తర్వాత మూడవది, ఆ రోగం ఏదైతే ఉందో ఆ రోగానికి ఆనాటికి ఎలాంటి మందు ఉండి ఉండకూడదు. అదేవిధంగా అది సహజంగానే తగ్గింది అనేటువంటి సహజమైనటువంటి కారణం ఉండకూడదు. అంటే అది అసహజంగా దేవుడి నుంచి వచ్చినటువంటి శక్తి చేత అది అద్భుతం జరిగింది అని ప్రూవ్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ కఠినమైనటువంటి రూల్స్ అన్నీ పెట్టినప్పటికీ దాదాపు డెబ్బై అద్భుతాలు కంప్లీట్గా దేవుని నుంచి వచ్చాయి, ఇవి ఇన్స్టంట్గా జరిగాయి, వీటన్నింటికి రికార్డ్స్ ఉన్నాయని డెబ్బై డెబ్బై అద్భుతాలను అధికారికంగా ధృవీకరించారు. వాటిని ఈనాటికి కూడా మనకి అందుబాటులో ఉంచారు. గూగుల్లో కూడా మనం ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చూడొచ్చు. అందులో ఒక డాక్టర్ అలెక్సిస్ కారెల్ అనేటువంటి ఒక డాక్టరు నోబెల్ బహుమతిని కూడా పొందారు. ఆ తర్వాత కథోలికుడిగా, ప్రొటెస్టెంట్గా ఉన్నటువంటి ఆ డాక్టర్ ఆ తదనంతరం కథోలికుడిగా మారడం చూస్తున్నాము. అనేక మంది ఎథిస్టులు కూడా దీనికి రీజన్ మేము కనుక్కోలేకపోతున్నాము, ఇది దేవుని నుంచి వచ్చింది అని కూడా నిర్ధారించారు. ఈ అద్భుతాలకి, ఈ సాక్ష్యాలకి గుర్తులుగా ఈనాటికి ఎవిడెన్స్ మన కళ్ళ ముందే ఉంది. మీరు జస్ట్ గూగుల్లోకి వెళ్ళి Lourdes medical council doctors list అని కొట్టండి, ఆ లిస్ట్ మొత్తం వస్తుంది. ఏ ఏ డాక్టర్లు పనిచేశారు, ఆ డాక్టర్లు ఏమేమి కామెంట్స్ చేశారు, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా గూగుల్లో ఈనాటికి మనకు అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా ఆ అద్భుతాన్ని చూసినటువంటి బెర్నెదత్ గారి యొక్క శరీరం ఈనాటికి కుళ్ళిపోలేదు. ఈనాటికి లూర్దుస్కు వెళ్ళి అక్కడ ఎంతోమంది అద్భుతాలు పొందుతూ ఉన్నారు. ఆ లూర్దుస్కు గుర్తుగానే లూర్దు మాత అని చెప్పి అనేక చోట్ల మన రాష్ట్రంలో కూడా కావచ్చు, గుణదల కావచ్చు, కర్నూలు కథెడ్రల్లో కావచ్చు, జేపీ చెరువు మా గ్రామంలో కావచ్చు, ఈ విధంగా అనేక చోట్ల లూర్దు మాతగా మరియ తల్లి ఈనాడు కొనియాడబడుతూ ఉంది. దేవుని యొక్క శక్తిని ఆమె యొక్క ప్రార్థనల మధ్య మధ్యవర్తిత్వ ప్రార్థనల ద్వారా ఈనాటికి మనకు అందిస్తూనే ఉన్నది. ప్రొటెస్టెంట్ సోదరులు మరియ తల్లిని క్యాథలిక్స్ అందరూ వర్షిప్ చేసేస్తున్నారు, పూజించేస్తున్నారు అని వాళ్ళు వాదనలు చేస్తూ ఉంటారు. వాళ్ళ వాదనలు ఏం పట్టించుకోవాల్సిన పని లేదు. దేవుడు అనుకుంటే తన సేవకుల ద్వారా, తన తల్లి ద్వారా, తన అపోస్తలుల ద్వారా, ఆయన ఇంకా అనుకుంటే నీ ద్వారా నా ద్వారా ఎన్ని అద్భుతాలు చేయించగలడో మరియ తల్లి అందుకు ఒక గొప్ప ఉదాహరణ. కాబట్టి ఆమె బాటలో పయనిద్దాము. ఆమె జీవించినటువంటి సుమాతృక జీవితాన్ని మనము అనుసరిద్దాము, పరలోకానికి చేరుకుందాము, దేవుని సన్నిధికి చేరుకోవడానికి ప్రయత్నిద్దాం. Thank you. మీ అందరికీ లూర్దు మాత పండుగ శుభాకాంక్షలు.